చార్మినార్ని ఎందుకు కట్టారో తెలుసా? కట్టడానికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? ఈ చార్మినార్ని ఏ రాజు కట్టించాడు? ఎందుకు కట్టించాడు? 434 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ చార్మినార్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. Hi friends, welcome to MMS Creations. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చార్మినార్కి వెళ్దాం. చార్మినార్ దగ్గర ఎలా ఉందో చూద్దాం. ఆలస్యం ఎందుకు, ఇక బయలుదేరదాం. ఇప్పుడే ఇంటి నుండి బయలుదేరానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అన్నపూర్ణ స్టూడియో. ఇది వచ్చేసి ఆదిత్య బిల్డింగ్. రెండు పక్కన పక్కనే ఉన్నాయి. ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది Jubilee Hills road number 5 metro station. మనం ఇక్కడ నుండి ఎంజీ మెట్రో స్టేషన్కి వెళ్ళాలి. టికెట్ అయితే 47 రూపాయలు పడింది. టికెట్ తీసుకుని ప్లాట్ఫామ్ పైకి వచ్చాను. ట్రైన్ అయితే ఇంకా రాలేదు, కొద్దిసేపు వెయిట్ చేద్దాం. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ వచ్చేసింది. ఈరోజు సండే, అందుకే జనాలు కొంచెం తక్కువగా ఉన్నారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మళ్ళీ ట్రైన్ ఎక్కాలి. ఈ మెట్రో స్టేషన్లో చాలా సినిమా షూటింగ్లు జరిగాయి. మీరు చూస్తే విజయ్ దేవరకొండ నటించిన ఫ్యామిలీ స్టార్ మూవీలో కూడా ఈ మెట్రో స్టేషన్ కనబడుతుంది. రీసెంట్గా శ్రీ విష్ణు నటించిన సింగిల్ మూవీలో కూడా ఈ మెట్రో స్టేషన్ని చూడొచ్చు. మనం బ్లూ లైన్ నుండి గ్రీన్ లైన్లోకి వచ్చాము. ఈ మెట్రోలో అయితే అసలు జనాలు చాలా తక్కువ ఉన్నారు. మన స్టాప్ అయితే వచ్చేసింది. ఈ ఎంజీ మెట్రో స్టేషన్ చాలా పెద్దగా ఉంది. ఇప్పుడే మెట్రో స్టేషన్ నుంచి బయటకు వచ్చానండి. మనం ఇటు నుంచి 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ పోవాలి. ఇది సాలార్ జంగ్ మ్యూజియం. ఈ మ్యూజియాన్ని చూడడానికి ఒక రోజు మొత్తం పడుతుంది. ఆ మ్యూజియం ఎలా ఉందో చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చూసేయండి. మనం చార్మినార్ దగ్గరలో ఉన్నాం. ఇక 2 నిమిషాల్లో లొకేషన్కి చేరిపోతాం. ఈ ఏరియాలో అడుగు అడుగున బిజినెస్లు ఉన్నాయి. చార్మినార్ని చూడడానికి ఎంతమంది వచ్చారో చూడండి. నేను మొబైల్ పట్టుకుని వీడియో తీసుకుంటూ వెళ్తుంటే అందరూ నా వైపు చూస్తున్నారు. మనం చార్మినార్ దగ్గరికి వచ్చేసాం. కింద చాలా మంది జనాలు ఉన్నారు. పైకి ఎక్కి లొకేషన్ చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చాక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏరియాలో దొంగలు చాలా మంది ఉన్నారంట. మీరు చార్మినార్కి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చార్మినార్ పైన మనుషులు కనిపిస్తున్నారు కదా, ఇప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళాలి. ఎంట్రీ దగ్గరికి వచ్చేసాము. పైకి ఎక్కాలంటే టికెట్ తీసుకోవాలి. ఒక్కో టికెట్ 20 రూపాయలు. ఇక్కడ స్కానింగ్ చేసి ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 గంటలకు ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ 5:30కి క్లోజ్ చేస్తారు. 15 ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకు టికెట్ అవసరం లేదంట. ఇక్కడ చెకింగ్ చేసి లోపలికి పంపిస్తారు.
స్టెప్స్ మీద నుంచి మనం పైకి ఎక్కాలి. నేనైతే ఇలాంటి స్టెప్స్ ఎక్కడా చూడలేదు. చూడడానికి చాలా బాగుంది. పైకి ఎక్కేసరికి అలసిపోయాను. పైన ఇలా ఉంటుంది. ఈ చార్మినార్ని ఎందుకు కట్టారో తెలుసా? 1591 సంవత్సరంలో హైదరాబాద్ ప్రాంతంలో పేగు వ్యాధి వ్యాప్తి చెందింది. ఆ వ్యాధి వల్ల వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పటి రాజైన సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు అల్లా దేవుడికి ప్రార్థనలు చేశారు. ఈ పేగు వ్యాధి తగ్గిపోతే ఒక మహా నిర్మాణాన్ని చేపడతానని దేవుడికి మొక్కుకున్నాడు. కొద్ది రోజులకే పేగు వ్యాధి తగ్గిపోయింది. వ్యాధి తగ్గిపోవడంతో ఇచ్చిన మాట ప్రకారం మహా నిర్మాణాన్ని చేపట్టాడు. అదే ఈ చార్మినార్. ఈ చార్మినార్ని కట్టి ఇప్పటికీ 434 సంవత్సరాలవుతుంది. అప్పట్లో 60,000 బంగారు నాణాలతో ఈ అద్భుతమైన నిర్మాణాన్ని చేపట్టారు. అంటే అప్పట్లోనే సుమారుగా 9 లక్షల రూపాయలు. ఆ 60,000 బంగారు నాణాల విలువ ఇప్పుడైతే ఎంతో తెలుసా? 4,547 కోట్ల రూపాయలు. ఈ చార్మినార్ని నిర్మించడానికి 2 సంవత్సరాల సమయం పట్టింది. ఈ కట్టడానికి చార్మినార్ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? చార్ అంటే 4, మినార్ అంటే గోపురం. సమానంగా 4 గోపురాలు ఉండడం వల్ల ఈ కట్టడానికి చార్మినార్ అనే పేరు పెట్టారు. ఒక్కో మినార్ ఎత్తు 48.7 మీటర్లు. ప్రతి ఒక్క మినార్లో 149 మెట్లు ఉంటాయి. మీర్ మోమిన్ అస్రాబాది గారు ఈ చార్మినార్ నిర్మాణానికి ఇంజనీరుగా పనిచేశారు. అప్పట్లోనే ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. పైనుంచి చూడ్డానికి వ్యూ చాలా బాగుంటుంది. చార్మినార్ని చూడ్డానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళతో ఫోటోలు దిగడానికి మన వాళ్ళు ఎగబడుతున్నారు. మన పైన మసీదు ఉందంట, కానీ అది ఎవరికి అలవ్ లేదు. పైన అంతా చూసాం కదా, ఇక కిందికి వెళ్ళిపోదాం. పైకి ఎక్కేటప్పుడు చాలామంది జనాలు ఉన్నారు. ఇప్పుడైతే ఎవరూ లేరు. దిగడానికి కూడా చాలా బాగుంది. స్టెప్స్ చూడండి ఎంత బాగున్నాయో రౌండ్గా. ఈ రాళ్లను ఎక్కడి నుంచి తెచ్చారో కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉండే, దిగేటప్పుడు చాలా ఈజీగా ఉంది. మనం బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు పైన తిరిగి కొంచెం సాలైంది, కొద్దిసేపు కూర్చుందాం. పైనుంచి కిందికి వచ్చిన వాళ్ళు కొంతమంది కూర్చున్నారు, వాళ్ళకు కూడా సాలైంది అనుకుంటా. అప్పట్లో ఈ చార్మినార్కి ఏ మట్టి వాడారో కానీ ఎంత స్ట్రాంగ్గా ఉందంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు చూడొచ్చు, ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. నాకు చార్మినార్లో ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. బాబా బాబా, ఆ ఇంజనీర్కి సలాం కొట్టొచ్చు. చార్మినార్ పక్కన ఇరానీ చాయ్ చాలా బాగుంటుందంట. అక్కడికి వెళ్ళి చాయ్ తాగి చిల్ అవుదాం పదండి. చార్మినార్ చూడ్డానికి ఎంతమంది వస్తున్నారో చూడండి. వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. ఇక్కడ ఒక మినార్లో అల్లా స్వామికి పూజలు చేస్తున్నారు. ఇప్పుడు మనం చార్మినార్ నుంచి బయటకైతే వచ్చేసామండి. హైదరాబాద్లో వర్షం పడుతుంది, అందుకే వాతావరణం కొంచెం కూల్గా ఉంది. మనకు కావాల్సిన టీ కేఫ్ ఎక్కడుందో చూద్దాం. చార్మినార్ నుంచి బయటికి రాగానే మనకు కావాల్సిన టీ కేఫ్ అయితే కనపడింది. ఇక్కడ కూడా జనాలు చాలా మంది ఉన్నారు. నిమ్రహా కేఫ్ అండ్ బేకరీ. 25 రూపాయలు కడితే ఈ టోకెన్ ఇచ్చాడు. బిస్కెట్స్ తీసుకుందామని ఇక్కడికి వస్తే ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ లేదంట. నా దగ్గర క్యాష్ లేదు. వేరే అన్నకు ఆన్లైన్ చేసి నేను క్యాష్ అయితే ఇప్పించుకున్నాను. బిస్కెట్లు తీసుకుందామని ఇక్కడికి వచ్చినాను.
దో బిస్కెట్.
ఈ రెండు బిస్కెట్లు 10 రూపాయలు. బిస్కెట్లు తీసుకొని ఇంకా చాయ్ దగ్గరికి అయితే పోతున్నాను. ఈ చాయ్ దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు. అన్నకి టోకెన్ ఇచ్చి ఒక చాయ్ అన్న అని చెప్పాను. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత చాయ్ ఇచ్చాడు. ఆ చాయ్ తీసుకొని బయటకైతే వచ్చేసాను. ఇక్కడ చాయ్ చాలా బాగుంది. మీరు కూడా చార్మినార్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. చార్మినార్ దగ్గర వస్తువులు చాలా తక్కువ ధరకే దొరుకుతాయని విన్నాను. చూద్దాం అవి ఎంతవరకు నిజమో.
इतना 120, ये वाला 180 का है भाई, ये एक।
చార్మినార్ దగ్గర లేడీస్కి సంబంధించిన వస్తువులే ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా బ్యాంగిల్స్, బ్యాగులే ఎక్కువ కనపడతాయి. చిన్నపిల్లలకు సంబంధించిన బొమ్మలు, ఏ బొమ్మ తీసుకున్నా 100 రూపాయలంట, ఫిక్స్డ్ రేటు. మన పక్కనే మక్కా మసీద్ ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళేసి వద్దాం. లోపలికి వచ్చేసామండి. ఈ స్థలాన్ని మక్కా మసీద్ అంటారు. ఈ మసీదు నిర్మాణాన్ని 1614 సంవత్సరంలో చార్మినార్ని కట్టించిన రాజు ఈ నిర్మాణాన్ని ప్రారంభించాడు. చివరగా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ 1694 సంవత్సరంలో ఈ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ మసీదుని కట్టడానికి 80 ఏళ్లు పట్టింది. ఇక్కడ ఒకేసారి 10,000 మంది ప్రార్థనలు చేసుకోవచ్చంట. ఈ మక్కా మసీదు యొక్క తలుపులు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. చీకటి పడుతుంది, ఇక ఇంటికి వెళ్దాం. మనం మళ్ళీ ఇప్పుడు 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. చార్మినార్ చూడ్డానికి చాలా బాగుంది. ఒకవేళ మీరు హైదరాబాద్కి వస్తే ఖచ్చితంగా చార్మినార్ని విజిట్ చేయండి. ఇప్పుడే రూమ్కి వచ్చానండి. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.